ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ ఇంట్లో వారాహి అమ్మ ఉంటే కనిపించే సంకేతాలు ఇవే. ఏ ఒక్క సంకేతం మీకు కనిపించినా కానీ మీరు అదృష్టవంతులే. వారాహి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీకు ఉన్నట్లుగా మీరు అర్థం చేసుకోవాలి. అయితే వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అలాగే అమ్మవారిని కొలిచే భక్తులకి ఇంట్లో ఎటువంటి సంకేతాల ద్వారా అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం తమ పైన ఉందని వారు అర్థం చేసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహి అమ్మవారిని శక్తి స్వరూపాలలో ఒకరిగా చెబుతారు. ఈమెను సప్త మాతృకలలో ఒకరిగా, అలాగే దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి అమ్మవారు. అమ్మను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెబుతారు. వారాహిదేవి పేరు మీద ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు మీకు సిద్ధిస్తాయి. వారాహిదేవి నల్లని కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం గలదై, పెద్ద పొట్టతో, 8 చేతులలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో ఉంటుంది. అమ్మను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు అమ్మని మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి యొక్క అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. అయితే ముఖ్యంగా జూలై 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే వారాహి అమ్మవారిని పూజిస్తారో సకల జయాలు వారికి కలుగుతాయి. అలాగే ఈ అమ్మను పూజించటానికి మంగళ శుక్రవారాలు, పంచమి తిథుల్లో ఎక్కువగా ప్రత్యేకత అనేది ఉంటుంది. అంటే పంచమి తిథితో వచ్చినటువంటి మంగళవారం, శుక్రవారం అమ్మవారిని పూజించటానికి అనుకూలమైన రోజులు. అలాగే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కూడా అమ్మను పూజించటానికి విశేషమైన సమయమనే చెప్పుకోవాలి. అయితే వారాహి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారి జీవితంలో సకల జయాలు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే మీ ఇంట్లో వారాహి అమ్మవారు ఉన్నారా, తన యొక్క ఆశీర్వాదం మీపైన ఉందా అని తెలపటానికి కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తాయి. అంటే ఆ సంకేతాలను బట్టి మనం అర్థం చేసుకోవాలి వారాహి అమ్మవారి అనుగ్రహం మన పైన ఉందని, అందుకే మన ఇంట్లో ఇటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి అమ్మవారు మనతో పాటు మన ఇంట్లో ఉన్నారు అని చెప్పటానికి మొదటి సంకేతం ఏమిటి అంటే శత్రు భయం అనేది ఉండదు. ముఖ్యంగా మీకు అంతకుముందు శత్రువులుగా ఉన్నవారు కూడా ఇప్పుడు మిత్రులుగా మారిపోతారు. అంటే అమ్మవారిని పూజించడం ఎప్పుడైతే మీరు మొదలు పెడతారో శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. శత్రు భయం అనేది మీకు ఉండదు. అంటే శత్రువుల నుండి ఎటువంటి హాని కలుగుతుందో అని అంతకుముందు మీకొక భయం అనేది ఉండేది. కానీ అమ్మవారిని పూజించటం మొదలుపెట్టినాక అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించటం మొదలు పెడితే కనుక శత్రు భయం అనేది మీకు అస్సలు ఉండదు. శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. అంటే అంతకుముందు మీ జీవితంలో ప్రశాంతత లేక కుటుంబంలో కలహాలు, గొడవలు ఉన్నప్పటికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే మీ పైన ఉంటుందో, అమ్మవారు ఎప్పుడైతే మీ ఇంట్లోకి అడుగు పెడతారో మీ జీవితంలో కుటుంబంలో కలహాలు ఉండవు, అందరూ ప్రశాంతంగా ఉంటారు, అపార్థాలు ఉండవు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా ఎటువంటి గొడవలు ఉండవు. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. అలాగే కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి వారాహి అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. అంతకుముందు మీ జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా తేడా అనేది కనిపిస్తుంది. అలాగే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మానసిక ప్రశాంతతను పొందుకోవటం మాత్రమే కాకుండా నీతి నిజాయితీగా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. కుళ్ళు కుతంత్రాలు ఏ ఉన్నా కానీ మనసులో అటువంటి ఆలోచనలు ఇక మీకు రావు. అబద్ధాలు చెప్పరు. అలాగే ఒకరిపైన ద్వేషాన్ని పెంచుకోరు. అంటే మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకరి మేలును మీరు కోరుకుంటారు తప్ప ఒకరి కీడును మీరు ఆశించరు. అటువంటి మార్పు మీ యొక్క మనస్తత్వంలో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే కనుక వారాహి అమ్మవారికి సంబంధించిన మంత్రం కానీ శ్లోకం కానీ మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోగలుగుతారు. అంటే అమ్మవారిని పూజించే సమయంలో ఈ విధంగా మంత్రాలను శ్లోకాలను మీరు పఠిస్తారు. తర్వాత వాటిని మీరు మళ్లీ తిరిగి చూడాల్సిన అవసరం లేకుండానే మీకు అవి మనసులో గుర్తుండిపోతాయి. అంటే ఈ విధంగా మంత్రాలు కానీ శ్లోకాలు కానీ వాటంతట అవే మీకు వస్తూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో కోపం, చిరాకు అనేవి అస్సలు ఉండవు. కుటుంబంలో గొడవలు ఉండవు. అలాగే ఒకరిపై ఒకరు అరుచుకోవటం, అలాగే చిరాకును ప్రదర్శించటం, ఇటువంటి లక్షణాలేవి కూడా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ అస్సలు కనిపించవు. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే కనుక ముఖ్యంగా కొంతమంది ఉదయం లేవటానికి అల్లారం పెట్టుకుంటూ ఉంటారు. మరికొంతమందికి బ్రహ్మ ముహూర్తంలో అనుకోకుండా ఎవరో తట్టి లేపినట్లుగా మెలకువ వస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటే, వారాహి అమ్మవారు మీ ఇంట్లో కొలువుతీరి ఉంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో అంటే దేవతలు తిరిగే సమయంలో ఎవరో తట్టి లేపినట్లుగా ఏ అల్లారం పెట్టుకోకుండానే మీకు ఖచ్చితంగా మెలకువ వస్తుంది. ఈ విధంగా రోజు జరుగుతుంటే కనుక అది వారాహి అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు అనటానికి ఒక పెద్ద సంకేతం అనే చెప్పుకోవాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కుటుంబం మొత్తం కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే కుటుంబంలో ఎటువంటి నెగటివిటీ అనేది కూడా కనిపించదు. శత్రుభయం ఉండదు, మానసిక ప్రశాంతత ఉంటుంది, కుటుంబంలో గొడవలు ఉండవు, చిరాకు, అరుపులు ఇటువంటివి ఏవూ కూడా ఉండవు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఆరోగ్యం వృద్ధి అవుతుంది. అంటే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మీపైన ఉంటే కనుక మీ జీవితంలో ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు విముక్తులవుతారు. ఈ విధంగా అనారోగ్య సమస్యలకి మీరు అంతకుముందు ఎంత ప్రయాసపడినా కానీ ఫలితం లేకపోయినా కానీ ఈ సమయంలో వాటి నుండి ఖచ్చితంగా ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. అలాగే అంతకుముందు ఏదైనా తెలియని భయం, అంటే ఏదైనా అడుగు ముందుకు వేయాలి అంటే, ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకోవాలి అంటే ఒక పిరికితనం అనేది మీలో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ పిరికితనం అస్సలు మీలో ఉండదు. భయం అనేది ఉండదు. ధైర్యంతో అడుగు ముందుకు వేస్తారు, ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే 10 మందిలో ధైర్యంగా మాట్లాడగలుగుతారు. మీ సమస్యలను 10 మంది ముందు ధైర్యంగా చెప్పగలుగుతారు కూడా. ఇటువంటి ధైర్య సాహసాలు రావటానికి కారణం వారాహి అమ్మవారు మీ గృహం పైన తన యొక్క అనుగ్రహాన్ని కురిపించటమే. అలాగే 10 నిమిషాల్లో పూర్తి చేయాల్సిన పనిని మీరు 2 నిమిషాల్లో పూర్తి చేయగలుగుతారు. అంటే వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి. అంటే అంతకుముందు మీకు ఏ పని చేయాలన్నా కానీ నీరసంగా అనిపించేది, బాడీలో ఒక యాక్టివ్నెస్ అనేది ఉండేది కాదు. అయినప్పటికీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఆ మార్పునైతే గమనిస్తారు. అంటే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మీరు మీ యొక్క బాడీ అంతా కూడా యాక్టివ్గా మారిపోతుంది. 10 నిమిషాల్లో పూర్తి చేయాల్సిన పని కూడా 2 నిమిషాల్లో పూర్తి చేస్తారు. అంతకు ముందు మీ యొక్క జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా తేడా అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారు మీ ఇంట్లో ఉంటే కనుక సుగంధం సువాసన వస్తూ ఉంటుంది. అంటే మీరు ఇంట్లో పూజ చేయకుండానే, ఎటువంటి ధూపం వేయకుండానే ఒక సుగంధ పరిమళం అనేది మీ ఇంట్లో వస్తూ ఉంటుంది. ఇటువంటి సువాసన ధూపం కావచ్చు, కర్పూరం కావచ్చు, ఇటువంటి సుగంధ భరితమైనటువంటి సువాసన మీ ఇల్లంతా కూడా వెదజల్లుతూ ఉంటుంది. అంటే కొంతమంది ఇళ్లలో ఎప్పుడు చూసినా కానీ ఒక్క క్షణం కూడా నిల్చోబుద్ధి కాదు. అంటే ఆ విధంగా దుర్గంధపు వాసన వస్తూ ఉంటుంది. అమ్మవారి కృపాకటాక్షాలు ఉన్న ఇంట్లో ఎప్పుడు కూడా సుగంధపు పరిమళం వెదజల్లుతూ ఉంటుంది. సాంబ్రాణి ధూపం కావచ్చు, లేకపోతే సుగంధ ద్రవ్యాలకి సంబంధించిన వాసన, పూల పరిమళం, ఈ విధంగా మంచి సువాసన అనేది అమ్మవారు ఎవరింట్లో అయితే ఉంటారో వారి ఇంట్లో వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క వారాహి అమ్మవారు లక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఆ వ్యక్తులు పొందుకుంటారు. సిరి సంపదలతో వారి యొక్క జీవితమంతా కూడా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అంటే అమ్మవారిని పూజించిన వారికి ఈ విధంగా సిరి సంపదలు కూడా పుష్కలంగా లభిస్తాయి. అంటే ఆర్థిక వృద్ధి కలుగుతుంది, అలాగే ఆరోగ్య వృద్ధి కలుగుతుంది, అలాగే కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది, జ్ఞాపక శక్తి, తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా సకల సంతోషాలను అమ్మవారి కృప వల్ల మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా వారాహి అమ్మవారిని పూజించండి. మీ జీవితంలో ఏదైతే లోటు ఉందో ఆ లోటంతా కూడా తీరిపోతుంది. ఖచ్చితంగా ఆ లోటును భర్తీ చేసుకోవడానికి అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఈ విధంగా ఈ సంకేతాల్లో ఏ ఒక్కటి మీకు కనిపించినా కానీ మీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. వారాహి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీకు ఉన్నట్లుగానే మీరు భావించాలి. చూశారు కదండి, వారాహి అమ్మవారు మీ ఇంట్లో ఉంటే కనుక మీకు కనిపించేటటువంటి సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.